ఆ రోజే దొరలతో పోరాడింది. అది ఈ రోజు నా రజక సోదరులు కానీ బహుజన సోదరులు కానీ ఆ తల్లిని స్ఫూర్తిగా తీసుకోవాలి. మనకు నాయకురాలు ఉంది. ఆ రోజు గాంధీలు, నెహ్రూలు, సుభాష్ చంద్రబోసులు అని చెప్పారు. మనం ఇక నుంచి చెప్పాల్సింది మన ఐలమ్మ గురించి చెప్పాలి, మన సర్వాయి పాపన్న గురించి చెప్పాలి. అన్ని కులాలలో తెలుసుకోవాల్సింది మన చరిత్ర ఏంటంటే మన బహుజనులే ఈ సమాజ పోరాటాలలో వేల సంవత్సరాల నుంచి ఉన్నారు, అది తెలుసుకోవాలి. మీరు ఓన్లీ ఈ వంద సంవత్సరాల చరిత్రనే తీసుకుంటున్నారు. కొద్ది వెనక్కి వెళ్తే వీరులు మొత్తం ప్రపంచంలో, భారతదేశంలో మన బహుజన నాయకులే. ఇది చరిత్ర. కాబట్టి దయచేసి ఇప్పుడే కృష్ణారావు గారు చెప్పినట్టుగా ఆమె మహిళలకి ఎస్పెషల్లీ స్ఫూర్తి కావాలి. ఎందుకంటే ఒక మహిళ ఆ రోజులలోనే పోరాడి తన ఆస్తిని పోగొట్టుకోకుండా తన కుటుంబాన్ని, తన కొడుకులకి అందరికీ దక్కేటట్టుగా ఆమె ఒక కర్ర పట్టుకొని రన్ రాన్ నా మీదకని చెప్పేసి పోరాడిందంటే మనం ఈ రోజులలో ఒకసారి గ్రామ గ్రామాలలో నా సోదరులు, రజక సోదరులు, నాయకులు అందరూ ఇది స్ఫూర్తి తీసుకోవాలా. ఎవరో నాయకులకు సలాములు చేయడం, నమస్కారాలు పెట్టడం కాదు. మనం ఏంటి, మనం ఎక్కడి నుంచి వచ్చాం, మనం వచ్చిన ఈ సమాజాన్ని మర్చిపోకుండా ఉండాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆమె త్యాగాల్ని దయచేసి అన్ని గ్రామాలలో విగ్రహాలు ఉండాలి. ఆ విగ్రహాలలో ఆమె గురించి ప్రతిసారి ప్రతిరోజు ఆమెను కొలిచే విధంగా ఆమె కార్యక్రమాలు ఉన్నప్పుడు మనం ఇంతకాలం కొలిసిన నాయకులు వేరు, ఇక నుంచి చేయబోయే నాయకులు వేరు. మన నాయకులు మనం గౌరవించుకుందాం, అందరితో కలిసి ఉందాం. కానీ మనం ఏంటో కూడా ప్రపంచ సమాజానికి తెలియజేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం.